అందరికీ నమస్కారం. Welcome to our channel.
Koilakuntla గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, రేపు 11వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి మ్యాగ్నెట్ థెరపీ అనే ప్రోగ్రాంను వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కళ్యాణ మండపం నందు రాజస్థాన్ నుంచి వాళ్ళు రావడం జరిగింది. ఈ మ్యాగ్నెట్ థెరపీ వలన మనిషికి సంబంధించిన అధిక బరువు, రక్తపోటు, మధుమేహము, థైరాయిడ్, మెడనొప్పి, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, ఆస్తమా, నిద్రలేని వాళ్ళకి, చికెన్ గున్యా వారికి ఈ మ్యాగ్నెట్ థెరపీ చాలా ఉపయోగపడుతుంది. మేము రాజస్థాన్ నుంచి పిలిపించడం జరిగింది. వాళ్ళు ఇక్కడ 5 రోజులు ప్రోగ్రాం ఉంటుంది. రోజు ఒక్కొక్క మనిషికి 20 నిమిషాలు థెరపీ చేయబడును. అట్లా 5 రోజులు చేయబడును. అట్లా 5 రోజులకి ఫీజు 250 రూపాయలు తీసుకుంటారు. మనం ఎక్కడో పోయి చేయించుకోవాలంటే దగ్గర దగ్గర వేలు ఖర్చు అవుతుంది. మేము వాళ్ళని ఇక్కడే పిలిపించి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నవారు కోయిలకుంట్ల ప్రజలందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొనవచ్చు. ఈ థెరపీ అనేది ఇప్పుడు జనరేషన్లో మనిషికి అవసరము. మ్యాగ్నెట్ థెరపీ చాలా రిజల్ట్ చూపిస్తుంది. మా బేతంచెర్ల కానీ, బనగానపల్లె కానీ అట్లా కొన్ని ఊర్లలో పెట్టడం జరిగింది. మనము వాళ్ళని ఇక్కడ పిలిపించి ఇక్కడే ఉపయోగపడే విధంగా వాళ్ళకు వసతి ఇప్పించి, భోజనాలు పెట్టించి, మనం ఇక్కడ పెట్టడం, ఆర్యవైశ్య సంఘం తరఫున పెట్టడం జరుగుతూ ఉంది. కోయిలకుంట్లలో ప్రజలందరూ మీరు ఈ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది 5 రోజుల ప్రోగ్రాము. ప్రతి ఒక్కరూ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ప్రాబ్లం లేని వాళ్ళు కూడా చూపించుకోవచ్చు. ఎందుకంటే అది మనం ముందుగా జాగ్రత్త పడి ముందుగా చేయించుకున్నా కూడా మంచిదే. ఆ విధంగా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోగలరు.